మేడారంలో మనకు బాగా గుర్తొచ్చేది ముందు మేడారం అనగానే బెల్లము అంటే బంగారము, కొబ్బరికాయలండి. ఇక్కడ చిరు వ్యాపారస్తులు అయితే చాలా మంది ఉంటారు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ మీరు పెట్టుకున్నారు? ఇక్కడ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ పెట్టుకున్నారా?
భద్రాచలం నుంచి అండి.
ఎలా ఉంటుందమ్మా ఇక్కడ అంతా కూడా జాతర టైం?
భద్రాచలం బా బాగానే ఉందండి. జాతరకి ఏమైంది, మంచిగానే బేరం అయింది, బాగానే అమ్ముకుంటాం. మేము వచ్చి ఇక్కడే ఉండి డేరాలు వేసుకున్నట్టు కొట్లేడు పెట్టుకొని సాయంత్రం పోయి మళ్ళీ డేరాలు పడుకుంటాం.
ఇక్కడే ఉండి అమ్ముకుంటుంటారా? మరి మీకు గిట్టుబాటు అవుతుందా?
అవుతుందమ్మా,
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
అవుతుంది, బాగానే అవుతుంది, మంచిగానే బేరం అయ్యిద్ది. మేము వచ్చి ఇరవై రోజులు అయింది.
మీకు అన్ని అందుబాటులో ఉంటాయా ఇక్కడ అన్ని సౌకర్యాలు?
అన్ని సౌకర్యాలు అందుబాటులోనే ఉంటాయి. నీళ్ళు ఉంటాయి, తినటానికి తిండి ఉంటుంది, బియ్యం ఉంటుంది, అన్నీ తెచ్చుకొని వస్తాం కదా మేము అక్కడి నుంచి. అవన్నీ ఇక్కడ వండుకొని తింటాం. పిల్లలు తల్లులు అందరం వస్తాం ఇక్కడికి. భద్రాచలం మాది టెంపుల్ ఏరియా, అక్కడి నుంచి వచ్చాం.
అక్కడి నుంచి వచ్చారు. ఇదేంటమ్మా ఇది? మేము అన్ని దగ్గర చూస్తున్నాము, ఇది ఏంటి, దేనికి వాడుతుంటారు?
ఉయ్యాల ఉయ్యాల పిల్లలు లేని వాళ్ళు, పిల్లలు కలగని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇది కట్టి దండం పెట్టుకుంటే పిల్లలు పుడతారు.
ఎక్కడ? ఇక్కడ గద్దె దగ్గర కడుతుంటారా?
గద్దె కట్టాల, గద్దెకి అమ్మవారి గద్దె కడితే పిల్లలు పుడతారు. ఇది ఈ బాసింగాలు కడితే వాళ్ళు
అంటే సమ్మక్క సారలమ్మ గద్దెలు రెండు ఉంటాయి కదా, రెండు తీసుకెళ్తారా?
ఒకటి తీసుకెళ్తారు. పిల్లలు ఉన్న పిల్లలు లేని వాళ్ళు రెండు కట్టే వాళ్ళు రెండు కడతారు, ఒకటి కట్టే వాళ్ళు ఒకటి కడతారు. బాసింగాలు ఏమో ఆమె ఎప్పుడు పునిస్తురాలే కదా సమ్మక్క తల్లి, ఆమెకు బాసింగాలు కడతారు, తల్లికి కడతారు, పిల్లకి కడతారు బాసింగాలు.
అంటే బాసింగాలంటే పెళ్లి కావాల్సిన వాళ్ళు.
మనం పెళ్ళికి కట్టుకోమా, అలాగే ఆమెకు బాసింగాలు కడతారు. కడితే ఆమెకి మంచి జరుగుతుంది.
అదే
పిల్లలు పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారు, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది, ఆస్తి అంతస్తు లేని వాళ్ళు కోరుకుంటే వాళ్ళకి కోరుకున్నట్టుగా జరుగుతాయి. నాకు కూడా ఇక్కడ మొక్కితేనే పిల్లలు పుట్టారు. మరి నాకు ముగ్గురు కొడుకులు.
అవునా? అందుకే మీరు సెంటిమెంట్గా ఎప్పుడు ఇక్కడికి వస్తారు?
ఎప్పుడు ఇక్కడికే వస్తారు. ఏం పుట్టిన కాంచి మా అమ్మ తీసుకొచ్చింది, మా కుక్క వచ్చిన కాంచి నేను వస్తా.
అవునా? చూస్తున్నారు కదా, అయితే వీళ్ళ భక్తుల నమ్మకం ఏంటంటే ఇక్కడ ఉన్న ఇట్లాంటి ఈ ఉయ్యాల అనేది ఉంటుందంట. దీన్ని తీసుకువెళ్ళి గద్దె దగ్గర కట్టి పిల్లలు కావాలని కోరుకుంటారంట. అట్లా కోరుకున్న వాళ్ళకి పిల్లలు తొందరగా కలుగుతారు అన్న ఉద్దేశంతో మళ్ళీ సంవత్సరం వరకల్లా పిల్లలు వస్తారు అన్న ఉద్దేశంతో వీళ్ళు అక్కడ ఈ బా ఇవన్నీ ఉయ్యాల కడుతుంటారట. అలాగే బాసింగం అని ఉంటుంది. ఇది ఇది కదమ్మా బాసింగం అంటారు దీన్ని. అంటే పెళ్ళి లేట్ అయిన వాళ్ళు, పెళ్లి కావాల్సిన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడికి వచ్చి అమ్మవారిని తలుచుకొని ఇట్లాంటి బాసింగాన్ని అమ్మవారికి అక్కడ గద్దె దగ్గర కడితే తొందరగా పెళ్ళి అయ్యే ఛాన్స్ ఉంటుందని వాళ్ళు భావిస్తూ ఉంటారంట. ఏదేమైనా ఏ సాంప్రదాయంలో అయినా కూడా విశ్వాసం అన్నది చాలా గొప్పదని చెప్పాలి. మన తెలుగు సాంప్రదాయాలలో విశ్వాసానికి చాలా పెద్ద పీట వేస్తారు. అలాగే ఇక్కడ గిరిజన సాంప్రదాయం ప్రకారం జరుగుతున్నప్పటికీ కూడా అమ్మవారిని పూజించే విధానము మన తెలుగు సాంప్రదాయంలోనే ఉంటుంది మొత్తం కూడా. మీరు చూడొచ్చు, బంగారం ఏదైతే ఉందో దాంతోపాటు చీరలు కానీ, అమ్మవారికి రైకలు చీరలు సమర్పించడం కానీ, ఇలాంటి బాసింగాలు ఉయ్యాలలు ఏర్పాటు చేసి అక్కడ కట్టడం కానీ, ప్రతి ఒక్కటి చూసుకున్నట్టయితే అమ్మవారిని తలుచుకొని ఇక్కడ చేసే ఈ జాతర గొప్పతనం అనేది అయితే ఎంతో కీర్తి ప్రతిష్టలకు నెలకొంది అని చెప్పాలి. ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వస్తుంటారు. ఏదైనా నమ్మకంగా ఇక్కడికి వచ్చి అమ్మవారిని తలుచుకుంటే మాత్రము చాలా మంచి జరుగుతుందని భావిస్తూ ఉంటారు.